Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము మంగళగిరి ఎయిమ్స్కి వెళ్ళే దారి వైపు అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక నిర్మాణం చూడొచ్చు. ఇది వచ్చేసి NCDC అంటే సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన National Centre for Disease Control అంటారు. దీనికి సంబంధించిన బిల్డింగ్ అన్నమాట. ఇది కొత్తగా నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. దీనికి సంబంధించిన ఫౌండేషన్ 2022 సెప్టెంబర్ 6న అయితే జరిగింది. దీనికోసం దాదాపు 4.4 ఎకరా 46 ఎకరాలు అయితే గవర్నమెంట్ కేటాయించింది. దాంట్లో 15 కోట్ల 75 లక్షల రూపాయలతో ఈ NCDC కేంద్రాన్ని అయితే ఇక్కడ కంప్లీట్ చేశారు. ఈ బిల్డింగ్ ని కొత్తగా నిర్మాణం కంప్లీట్ అయిన బిల్డింగ్ అన్నమాట. ఈ NCDC కేంద్రాలు ఇండియా వ్యాప్తంగా మొత్తం 8 సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇంతకు ముందు ఈ NCDC కేంద్రం రాజమండ్రి దగ్గర అయితే ఉండేది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ NCDC కేంద్రాలు ఆ రాష్ట్ర రాజధానిలో ఉండాలని చెప్పి అనుకొని 2022లో దీనికోసం నిధులు కేటాయించి వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత 6 నెలల క్రితమే రాజమండ్రి దగ్గర ఉన్న సెంటర్ ని తాత్కాలిక మంగళగిరిలో ఎయిమ్స్ లో తాత్కాలిక బిల్డింగ్స్ లో అయితే తరలిచ్చారు. ప్రెసెంట్ ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి NCDC కేంద్రం అయితే పనిచేసిద్ది. మెయిన్ గా దీని పనితీరు కూడా ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కి అంటే the disease control system అన్నమాట. స్టేట్ గవర్నమెంట్ తో కలిసి ఇది పనిచేసిద్ది. స్టేట్ గవర్నమెంట్ లో కొత్తగా రాష్ట్రంలో ఏమైనా కొత్తగా డిసీజ్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటే ముందుగా ఇది సర్వే చేసి స్టేట్ గవర్నమెంట్ కి ఒక హెచ్చరిక లాగా ఇచ్చిద్ది. దాన్ని బట్టి స్టేట్ గవర్నమెంట్ డిసిజన్ తీసుకొని ఆ డిసీజ్ ని కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉండిద్ది. దీనికి సంబంధించిన బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను దీని గురించి కంప్లీట్ గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.